పండగొచ్చిందంటే సొంతూరుకు వెళతారు ప్రయాణికులు. అందరూ ఒకేసారి హైవే బాట పడడంతో ట్రాఫిక్ జామ్ కామన్ అయిపోతుంది. ఈ సమస్యకు పరిష్కారం వెతుకుతోంది తెలంగాణ ప్రభుత్వం. ఇందుకోసం టోల్ ఛార్జీలు భరించాలని యోచిస్తోంది. జాతీయ రహదారులపై వాహన టోల్ ఛార్జీలు భరించే దిశగా ప్రణాళిక రచిస్తోంది. టోల్ ప్లాజాల వద్ద ట్రాఫిక్ జామ్ నుంచి ప్రయాణికులకు ఉపశమనం కల్పించాలని నిర్ణయించినట్టుగా తెలుస్తోంది. సర్కార్ నిర్ణయానికి కేంద్రం అనుమతిస్తే ఆదిలాబాద్, కరీంనగర్, మహబూబ్ నగర్, వరంగల్, విజయవాడ వైపు వెళ్లే ప్రయాణికులకు భారీగా ఊరట కలగనుంది. ఏటా సంక్రాంతి పండుగ సమయంలో రాష్ట్రంలో ఉన్న ఇతర హైవేలన్నింటితో పోలిస్తే హైదరాబాద్ విజయవాడ హైవేపై తెలంగాణ రాష్ట్ర పరిధిలో ఉన్న పంతంగి, కొర్లపాడు టోల్ ప్లాజాల వద్ద ట్రాఫిక్ రద్దీ అధికంగా ఉంటుంది. ఈ నేపథ్యంలో పండుగ వేళ హైవేలపై ట్రాఫిక్ జాములకు స్వస్తి పలికి ప్రయాణికులు వేగంగా గమ్యం చేరేలా ప్రభుత్వం ఈ యోచన చేస్తున్నట్టుగా సమాచారం. అయితే దీనికి కేంద్ర ప్రభుత్వం అనుమతి అవసరం కాబట్టి సంక్రాంతికి సొంతూరుకు వెళ్లే ప్రయాణికుల టోల్ ఛార్జీలు తామే చెల్లిస్తామని అందుకు అనుమతి ఇవ్వాలని కోరుతూ కేంద్ర ప్రభుత్వాన్ని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సంప్రదిస్తున్నారని సమాచారం. మరి కేవలం సంక్రాంతి వరకైనా లేక ప్రతి పండుగకు ఈ ఆఫర్ ఉంటుందా అనే దానిపై క్లారిటీ రావాల్సి ఉంది. సాధారణ రోజుల కంటే సంక్రాంతి సమయంలో టోల్ ప్లాజాకు భారీ మొత్తంలో డబ్బు వస్తుంది. ఇంత మొత్తాన్ని భరించడం రాష్ట్రానికి భారంగా మారే అవకాశం ఉందని పలువురు భావిస్తున్నారు. పూర్తి సమాచారం ఇచ్చేందుకు మా కరెస్పాండెంట్ అజీం లైవ్లో సిద్ధంగా ఉన్నారు. ఎస్ అజీం, ఎప్పుడు చూస్తూ ఉంటాం ప్రతి ఏడు కూడా పంతంగి టోల్ ప్లాజా ప్రధానంగా కొన్ని కిలోమీటర్ల మేర వాహనాలు ట్రాఫిక్ జామ్ అయిపోయి విపరీతమైన ఇబ్బందులు పడడం అనేది చూస్తూ ఉంటాం. ముఖ్యంగా సంక్రాంతికి ఇంకా విజయవాడ హైదరాబాద్ హైవే అంటే ఏ రేంజ్లో ఉంటుందో ఇంకెవరు ఏం చెప్పక్కర్లా, ప్రతి ఒక్కరికి ఎక్స్పీరియన్స్ అది. అంటే ఏంటి నిజంగా ఇప్పుడు టోల్ ప్లాజాలు భరించే దిశగా ప్రభుత్వం యోచిస్తుందని చెప్తున్నారు. నిజంగా చాలా శుభవార్తే ప్రయాణికులకి. జరిగే అవకాశం ఉందా? ఎంతవరకు ఉండే ఛాన్సెస్ అనేవి?
తెల తెలంగాణ ప్రభుత్వం అయితే సంక్రాంతికి వెళ్ళేటువంటి ప్రయాణికులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా ముఖ్యంగా టోల్ ప్లాజాల వద్ద ఏదైతే గంటల తరబడి ఏదైతే వాహనాలు వేచి ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే సంక్రాంతికి భారీ ఎత్తున ప్రజలు ఏదైతే ఆంధ్రాకి వెళ్ళి అక్కడ పండుగ జరుపుకునేటువంటి పరిస్థితి ఉంటుంది. మనం ప్రతి ఏడాది కూడా చూస్తూ ఉంటాం. ఏదైతే ముఖ్యంగా హైవే హైవే ఏదైతే ఉందో హైదరాబాద్ నుంచి విజయవాడ హైవేకి సంబంధించిన టోల్ ప్లాజా వద్ద అయితే భారీ క్యూ లైన్లే ఏదైతే టోల్ ప్లాజా వద్ద ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది. అయితే ఈసారి తెలంగాణ ప్రభుత్వం దీనికి సంబంధించి భక్తులు ఏదైతే ప్రయాణికులకు కొంత సంతోషకరమైన వార్త చెప్పే ప్రయత్నం కూడా చేయాలని చెప్పి కూడా భావిస్తుంది. ఇందులో భాగంగా ఈరోజు ఉదయం ఏదైతే మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సెక్రటేరియట్లో అటు అధికారులతో సమీక్షా సమావేశం కూడా నిర్వహించారు. దీనిపై సీఎం రేవంత్ రెడ్డి కూడా చాలా సీరియస్గా ఉన్నారు. ఏదైతే ప్రయాణం చేసేటువంటి ప్రయాణికులకు, ముఖ్యంగా పండగ పూట చేసేటువంటి ప్రయాణికులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా, అసౌకర్యం కలగకుండా ఖచ్చితంగా ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలి. రోడ్స్ ఎక్కడైనా గుంతలు పడ్డా సరే, అలాగే టోల్ ప్లాజా దగ్గర పోలీసు బందోబస్తు, అన్ని రకాలుగా బందోబస్తులు చేయాలి. పూర్తిగా లైన్ కూడా క్లియర్ చేయాలి. ఎక్కడైనా పనులు జరిగేటువంటి పరిస్థితి ఉంటే ఆ పనులు కూడా ఏదైతే జనవరి పదకొండు లోపు కంప్లీట్ చేసేసేయాలి. ఎందుకంటే సెలవుల కంటే ముందే కంప్లీట్ చేస్తేనే ప్రయాణికులు అందరూ కూడా ఏదైతే హాలిడేస్ కాబట్టి సుమారు పది రోజులు ఆ సెలవులు ఉండేటువంటి అవకాశం కూడా ఉంటుంది. సో ఈ నేపథ్యంలో అందరూ కూడా ముందస్తుగానే ఏదైతే ఆంధ్రాకి బయలుదేరి వెళ్ళేటువంటి పరిస్థితి ఉంటున్న నేపథ్యంలో ఖచ్చితంగా రోడ్స్ అన్ని కూడా ఫ్రీ చేయాలి, ఫ్రీ చేసేసే ప్రయత్నం చేయాలని చెప్పి కూడా ఇప్పటికే అధికారులకైతే ఆదేశాలు కూడా జారీ చేశారు. ఇక దీంతో పాటు తెలంగాణ ప్రభుత్వం ప్రధానంగా కూడా ఏదైతే ఫ్రీ టోల్ ప్లాజాకు సంబంధించినటువంటి ఏర్పాటు చేయడానికి కూడా సిద్ధమవుతుంది. సో దీనికి సంబంధించి ఇప్పటికే కేంద్ర ప్రభుత్వానికి లేఖ రాసేందుకు కూడా సిద్ధమవుతున్నట్టు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఇప్పటికే చెప్పారు. దీనికి సంబంధించి ఒక మెయిల్ నితిన్ గడ్కరీకి చేస్తాము, అలాగే కేంద్ర ప్రభుత్వంతో ఫోన్లో కూడా మాట్లాడతాము. ఈ టోల్ ఫ్రీ కనుక చేసినట్టయితే ప్రజలకు ఎలాంటి అసౌకర్యం ఉండదు, ఖచ్చితంగా పెద్ద ఎత్తున అమౌంట్ అయితే అవుతుంది. మనం చూసినట్టయితే ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్కి సంబంధించినటువంటి గణాంకాలు చూసినట్టయితే సుమారు మూడు లక్షల అరవై వేలు రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించిన సంక్రాంతిలో ఏదైతే ప్రయాణాలు చేశారు రెండు వైపులా కూడా, రెండు వేల ఇరవై ఐదులో కూడా మూడు లక్షల ఎనభై ఆరు వేలకు సంబంధించిన వాహనాలు ఏదైతే అప్ అండ్ డౌన్ కూడా ఏదైతే ప్రయాణం చేసిన పరిస్థితిని మనం చూసాం. సో ఈ నేపథ్యంలో ఆ సమయంలో మనం ట్వంటీ ఫోర్లో చూసుకున్నట్టయితే సుమారు నాలుగు కోట్లకు పై చిలుకుబడి ఏదైతే టోల్కి సంబంధించినటువంటి చెల్లింపులు జరిగాయి. అలాగే ట్వంటీ ట్వంటీ ఫైవ్లో మనం చూసినట్టయితే సుమారు ఐదు కోట్లకు పై సంబంధించినటువంటి టోల్ ఫ్రీకి సంబంధించినటువంటి చెల్లింపులు ఏదైతే జరిగాయి. సో ఈసారి కూడా ఖచ్చితంగా అంత పెద్ద మొత్తాన్ని అమౌంట్ ఉంటుంది. ఇది కేవలం మనం మాట్లాడేది కేవలం ఏదైతే హైదరాబాద్ నుంచి విజయవాడ హైవేకి సంబంధించినటువంటి ఉన్నటువంటి టోల్ ప్లాజాకి సంబంధించినటువంటి అంశాలు మాత్రమే. సో ఈ సంవత్సరం కూడా సుమారు ఏడు కోట్ల వరకు కావచ్చు, నాలుగు లక్షలకు పైకి సంబంధించిన వాహనాలు ఏదైతే రెండు వైపులా కూడా ప్రయాణం చేసే అవకాశం కూడా ఉంటుందని చెప్పి కూడా అధికారులు అయితే ఒక అంచనా వేస్తున్నారు. సో ఈ నేపథ్యంలో ఇంకా కూడా మనం చూసినట్టయితే అటు వరంగల్ హైవే ఉంటుంది, అలాగే మహబూబ్నగర్ హైవేకి సంబంధించినటువంటి హైవే, ఆదిలాబాద్ సంబంధించిన హైవే కూడా ఉంటాయి. సో దీనికి సంబంధించిన టోల్ ప్లాజాలు కూడా ఫ్రీ చేయాలని ప్రభుత్వం చూస్తుంది. దీంతో పాటు ఎక్కడైతే అవసరం ఉందో పండగలకు ప్రయాణికులు ఏదైతే ప్రయాణం చేసేటువంటి ప్రయాణికులు ఉంటారు కాబట్టి వారికి ఎక్కడ కూడా ఇబ్బంది కలగకుండా పూర్తి స్థాయిలో చూసుకున్నట్టు అవసరం ఉందని చెప్పి కూడా భావిస్తూ గంటల తరబడి వాళ్ళు ఎంతో ఆనందంగా పండగ జరుపుకోవడానికి ఏదైతే ఊర్లకు బయలుదేరుతూ ఉంటారు, ఈ సమయంలో పెద్ద ఎత్తున వాహనాలన్నీ కూడా రద్దీగా మారుతాయి. సో ఈ నేపథ్యంలో వారికి అలాంటి సౌకర్యం కలగకుండా తెలంగాణ ప్రభుత్వం ఇలాంటి చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా భావిస్తున్నట్టు మనకు తెలుస్తుంది. అయితే దీనిపైన పెద్ద ఎత్తున అమౌంట్ కూడా చెల్లింప చెల్లించాల్సి ఉంటుంది. సుమారు మనం హైదరాబాద్ నుంచి విజయవాడకు సంబంధించి ఆరు కోట్ల నుంచి ఎనిమిది కోట్ల వరకు ఏదైతే టోల్ ఫ్రీజ్ పదకొండో తారీఖు నుంచి పద్దెనిమిదో తారీఖు వరకు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే ఇక మిగతా హైవేస్ వరంగల్ కావచ్చు, అలాగే మహబూబ్నగర్, ఆదిలాబాద్ సంబంధించిన హైవేల మీద ఓవరాల్ లెక్కేసుకుంటే మనం పది నుంచి పన్నెండు కోట్ల వరకు కూడా రాష్ట్ర ప్రభుత్వంపై భారం పడేటువంటి అవకాశం కూడా ఉంటుంది. సో ఈ నేపథ్యంలో ఇవన్నీ కూడా ప్రభుత్వం ఆలోచించుకొని ఖచ్చితంగా ఏదైతే ప్రయాణం చేసే ప్రయాణికులకు ఏదైతే ఇబ్బంది కలగకూడదు, ఖచ్చితంగా పండుగకు సంతోషంగా పోయి రావాలని అనే ఒక ఆలోచనతోటే ఏదైతే ప్రభుత్వం ఆలోచన చేస్తున్నట్టు మనకు తెలుస్తుంది. దీనిపై ఇప్పటికే లేఖ అయితే కేంద్ర ప్రభుత్వానికి రాయడం కూడా జరిగింది. కేంద్ర ప్రభుత్వం నుంచి రిప్లై రావాల్సి ఉంటుంది. సో దీంతో పాటు విమర్శలు కూడా కొంత వస్తున్నాయి. అంటే ఖచ్చితంగా తెలంగాణ ప్రభుత్వం ఉంది, తెలంగాణ నుంచి వెళ్ళేటువంటి వారికి ఏదైతే ఎక్కువగా ఏపీకి వెళ్తుంటారు కాబట్టి ఇక్కడ ఏపీ వాళ్ళు కూడా హైదరాబాద్లో ఎక్కువ ఉంటారు కాబట్టి సో తెలంగాణ పండుగలు వచ్చినప్పుడు కూడా దసరా కావచ్చు, అలాగే ఇప్పుడు రానున్నటువంటి మేడారం సమ్మక్క సారక్క జాతర కూడా ఉంది. సో ఈ జాతర కూడా జనవరి ఇరవై ఎనిమిది నుంచి ముప్పై ఒక తేదీ వరకు నాలుగు రోజుల పాటు కూడా ఈ జాతర కొనసాగుతుంది. ఈ సమయంలో కూడా టోల్ ఫ్రీ చేయాలి, ఎందుకంటే పబ్లిక్ ఎక్కువ శాతం కూడా ఆసియా ఖండంలోనే అతిపెద్ద జాతర ఈ గిరిజన జాతర, సో సమ్మక్క సారక్క వనదేవతల జాతర. సో దీనికి సంబంధించి ఆ సమయంలో కూడా ఫ్రీ చేసేటువంటి ఆలోచనలో కూడా ప్రభుత్వం ఉన్నట్టు తెలుస్తుంది. కోమటిరెడ్డి వెంకటరెడ్డి మంత్రి, ఆర్ఎన్బి శాఖ మంత్రి మాట్లాడుతూ కూడా ఇవే అంశాలు కూడా తెలియజేశారు. సో దీనికి సంబంధించి నితిన్ గడ్కరీకి అయితే ఇప్పటికే లేఖ రాస్తున్నాము, అలాగే మెయిల్ చేస్తాము, అవసరమైతే రెండు మూడు రోజుల్లో వెళ్ళి ఢిల్లీకి వెళ్ళి కూడా కేంద్ర ప్రభుత్వాన్ని అలాగే నితిన్ గడ్కరీ కేంద్ర మంత్రిని కలిసి కూడా దీనికి సంబంధించిన అంశాలు మాట్లాడి రాష్ట్ర ప్రభుత్వం భరించడానికి సిద్ధంగా ఉంది, ప్రయాణికులు చాలా సేఫ్గా వెళ్ళాలి, చాలా ఫ్రీగా వెళ్ళాలి, ఎలాంటి ఇబ్బందులు పడకుండా వెళ్ళాలనే ఒక ఆలోచన అయితే చేస్తున్నామని చెప్పి చాలా క్లియర్ కట్గా చెప్పారు. ఇక మిగతా రోడ్ల మీద ఉన్నటువంటి ఏదైతే రద్దీ కలగకుండా పూర్తి స్థాయిలో కూడా పోలీస్ బందోబస్తు కూడా ఏర్పాటు చేసి ఎక్కడ కూడా యూటర్న్స్ కూడా పూర్తి స్థాయిలో చూసుకొని అక్కడే వర్క్ జరుగుతున్న ప్లేస్లో వర్క్ కంప్లీట్ వర్క్ కూడా పూర్తి స్థాయిలో కంప్లీట్ చేసి, ఎందుకంటే నేషనల్ హైవే సిక్స్టీ ఫైవ్ మీద సుమారు పదిహేడు చోట్ల కూడా బ్లాక్ స్పాట్స్ కూడా ఉన్నాయి. బ్లాక్ స్పాట్స్ జరిగే దగ్గర కూడా ఎక్కువగా రద్దీ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. సో ఆ బ్లాక్ స్పాట్స్ని కూడా తొందరగా ఎంత మేరకు పూర్తి చేయగలుగుతామో అంత మేరకు పూర్తి చేయాలి, లేనట్టి పరిస్థితి అయితే ఆ టైంకే ఫ్రీగా వదిలేసేయాలి. ఇలాంటి అనేక అంశాలు కూడా ఈరోజు చర్చకు వచ్చాయి. సో కేవలం ఇంకా క్లారిటీ రావాల్సిన ఒకే ఒక అంశం, ఫ్రీ టోల్ ప్లాజా ఉంటుందా లేదా, అది కేంద్ర ప్రభుత్వానికి లేఖ రాశారు. కేంద్ర ప్రభుత్వం ఒప్పుకున్నట్టయితే ఆ సంక్రాంతికి వెళ్ళే ప్రయాణికులకైతే ఇది ఒక పెద్ద శుభవార్తగానే చెప్పుకోవచ్చు. ఇది డబ్బుల విషయంగా ప్రభుత్వం చూడడం లేదు, వాళ్ళు ఎక్కువ సమయం వేస్ట్ అవుతుంది కాబట్టి దీనికి
డెఫినెట్గా అజీమ్, అంటే మీరు చెప్పినట్టుగా కేవలం ఎస్ ఎస్ ట్రాఫిక్ రద్దీ కోసం ప్రధానంగా ట్రాఫిక్ నియంత్రణకి చర్యలు తీసుకుంటే వెళ్ళే వాళ్ళకి ప్రజలకి సౌలభ్యంగా ఉంటుంది కాబట్టి అని చెప్తున్నారు. ఇది బాగానే ఉంది. ఇప్పుడు మీరు అన్నట్టుగా మేడారం అతిపెద్ద జాతర, ఇప్పుడు అక్కడ కూడా చాలా ఎక్కువ వెహికల్స్ వస్తాయి, దానికి కూడా ఇచ్చే అవకాశం ఉందంటున్నారు. ఇప్పుడు దసరా, బతుకమ్మ ఇలాంటివి తెలంగాణ పండుగలు. ఇప్పుడు ఆంధ్ర పండుగలకి అంత ఆంధ్రాలో ఘనంగా జరిపిన సంక్రాంతికి ఇచ్చినప్పుడు ఎక్కడ ఎందుకు ఎవరైనా మళ్ళీ అప్పుడు లేవనెత్తే అంశాలు ఉంటాయి కాబట్టి ఇవన్నీ కూడా పరిగణలోకి తీసుకుంటారు. మరి అంటే విమర్శలు ఇప్పటికే విపక్షాలు అనేవి ఆటోమేటిక్గా ఏ అంశానైనా సరే రాజకీయంగా ఇష్యూ చేయడానికి ముందుగానే వస్తాయి. ఇటువంటి నేపథ్యంలో ఇప్పుడు ఇలాంటివన్నీ ఎలా పరిగణలోకి తీసుకుంటారు అనుకోవచ్చు?
ఖచ్చితంగా తెలంగాణ ప్రభుత్వం ప్రస్తుతం ఏదైతే సంక్రాంతి పండుగకు సంబంధించినటువంటి టోల్ ఫ్రీ ప్లాజా ఇవ్వాలని ఆలోచన చేసినప్పుడే ఏదైతే మేడారం సమ్మక్క సారక్క జాతర కూడా ఉంది కాబట్టి దీనికి సంబంధించిన అంశాన్ని కూడా లేఖలో పేర్కొనాలని భావిస్తున్నట్టు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అయితే చాలా స్పష్టంగా చెప్పడం కూడా జరిగింది. ఎందుకంటే ఆసియా ఖండంలోనే అతిపెద్ద జాతర తెలంగాణ కుంభమేళగా ఏదైతే మేడారం సమ్మక్క సారక్క జాతరని పిలువబడుతుంది. ఆ రోజు సుమారు కోటి నర నుంచి రెండు కోట్ల భక్తులు ఏదైతే సమ్మక్క సారక్క జాతరని దర్శించుకునే అవకాశం కూడా ఉంటుంది కాబట్టి ఆ సమయంలో కూడా నాలుగు రోజుల పాటు కూడా వరంగల్ హైవే అంతా కూడా పూర్తి స్థాయిలో కూడా రద్దీగా ఏర్పడేటువంటి అవకాశం ఉంటుంది. దానివల్ల టోల్ ప్లాజా దగ్గర గంటల తరబడి వెహికల్స్ కావచ్చు, బస్సెస్ కావచ్చు అన్నీ కూడా వెయిట్ చేసేటువంటి అవకాశం ఉంటుంది. దీంతో ప్రయాణికులు భక్తులందరూ అలసిపోయేటువంటి అవకాశం కూడా ఉంటుంది. సో ఈ నేపథ్యంలో మేడారం సమ్మక్క సారక్క జాతరకు సంబంధించిన అంశంపై కూడా ప్రభుత్వం ఒక ఆలోచన చేస్తున్నట్టు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అయితే చెప్పడం కూడా జరిగింది. ఈ అంశంపై కూడా లేఖలో రాస్తాము. అలాగే ఏదైతే ఈ రెండు మూడు రోజుల తర్వాత ఢిల్లీకి వెళ్ళి కేంద్ర మంత్రిని కలిసినప్పుడు కూడా ఆ కేంద్ర ప్రభుత్వంతో కూడా మాట్లాడి మేడారం సమ్మక్క సారక్క సంబంధించిన జాతరకు సంబంధించినటువంటి టోల్ ఫ్రీజ్ కూడా తెలంగాణ ప్రభుత్వం భరించేందుకు సిద్ధంగా ఉందనే అంశాన్ని కూడా తెలియజేస్తాం. మరి ఈ రెండు అంశాలతో పాటు రానున్నటువంటి దసరా కావచ్చు, లేకపోతే ఇంకేమైనా ఒకేషన్స్ తెలంగాణలో ఉంటే కూడా దానికి సంబంధించిన డిమాండ్ వస్తే కూడా తాము సిద్ధంగా ఉన్నాం. మాకు ప్రయాణికులకు సంబంధించినటువంటి సేఫ్ ముఖ్యం, అలాగే వారి టైం ముఖ్యం. పండగలకు వెళ్ళినప్పుడు చాలా సంతోషంగా వెళ్ళాలి, ఎలాంటి ఇబ్బందులు లేకుండా వెళ్ళాలి, ఎలాంటి అసౌకర్యాలు జరగకూడదు, రోడ్డు ప్రయాణాలు కూడా చాలా మంచిగా ఉండాలి. కాబట్టి ఇవన్నీ కూడా తెలంగాణ ప్రభుత్వం ముందస్తుగానే ఆలోచన చేస్తుంది, దానికి సిద్ధంగా ఉంది అనే ఒక వర్షన్ అయితే ఇప్పటికే కోమటిరెడ్డి వెంకటరెడ్డి వినిపించారు. సో ఇప్పుడు కొద్దిసేపటి క్రితమే కమాండ్ కంట్రోల్ రూమ్లో కూడా సీఎం రేవంత్ రెడ్డి కొంత ముఖ్య అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహిస్తున్నట్టు కూడా తెలుస్తుంది. సో ఈ సమీక్ష సమావేశంలో ఈ అంశం కూడా ఏదైతే ప్రధానంగా చర్చకు రావడం కూడా తెలుస్తుంది. ఏదైతే సంక్రాంతి వేడుకలకు వెళ్ళేటువంటి టోల్ ఫ్రీ ప్లాజాతో పాటు మేడారం సమ్మక్క సారక్క జాతర, అలాగే రానున్నటువంటి తెలంగాణ గవర్నమెంట్లో జరిగేటువంటి బోనాలు కావచ్చు, దసరా కావచ్చు, ఈ అనేక అంశాలకు సంబంధించిన పండుగలకు సంబంధించిన టైంలో కూడా మరి ఈ ఇలాంటి ఏర్పాట్లు చేస్తే ఎలా ఉంటుంది అనే దానిపైన కూడా ఒక అంచనా వేస్తున్నారు. అలాగే ఒకవేళ విజయవాడ నుంచి హైదరాబాద్ నుంచి విజయవాడకు వెళ్ళేటువంటి ప్రయాణికులకు సంబంధించినటువంటి వాహనాల సంఖ్య, టోల్ ఫ్రీ చెల్లింపుల సంఖ్య, దీనికి సంబంధించిన పూర్తి క్లారిటీ డీటెయిల్స్, గత మూడేళ్లకు సంబంధించిన డీటెయిల్స్ ఉన్నాయా లేదా అని కూడా అడిగి తెలుసుకొని దానిపై క్లారిటీ తీసుకొని కేంద్ర ప్రభుత్వం ఒక లేఖ రాసి సంసిద్ధంగా ఉన్నామని చెప్తాం. మరి కేంద్ర ప్రభుత్వం నుంచి ఏదైతే యాక్సెప్టెన్సీ రావడమే ఆలస్యం. ఒకవేళ కేంద్ర ప్రభుత్వానికి లేఖ రాస్తామని చెప్పి కోమటిరెడ్డి వెంకట్రెడ్డి మంత్రి చెప్పారు కాబట్టి అటు నుంచి వచ్చినట్టయితే సంక్రాంతికి ఉంటుంది. అలాగే మేడారం సమ్మక్క సారక్క జాతరకు కూడా ఏదైతే టోల్ ఫ్రీ ప్లాజా భక్తులకు కావచ్చు, ఇటు ప్రయాణికులకు కావచ్చు కలిగేటువంటి అవకాశం కూడా ఉండనుంది. సతీష్.
రైట్.